ఎస్ న్యూస్ ఛానల్ వారికి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరియు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. నూతనముగా తల్లాడ తల్లాడ మండలంలో టైల్స్ షాప్, లూర్దు మాత టైల్స్ షాప్ ఓపెన్ చేసి ఉన్నాము. మీకు కావలసినటువంటి tiles, bathroom tiles, kitchen tiles, wall tiles, parking tiles, two by tool, two by ఫోర్లు అన్నీ మా దగ్గర సరసమైన రేట్లకు లభించ లభించగలుగుతాయి. మరొకసారి మీకు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ప్రొపరేటర్ రాయల బాలరాజు, లూర్దు మాత టైల్స్ యాజమాన్యం.
మీ phone number
Nine five four two double zero six double two four.
మళ్ళీ ఒకసారి phone number.
Nine five four two double zero six double two four.
నా కోసం ఏం చేస్తారు అంటే మేమందరం వచ్చి మీకు ఆధునిక హైదరాబాద్, ఖమ్మం వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు పిల్లల కోసం.
అటే
అన్న రామంటే ఢిల్లీకి వచ్చి మళ్ళీ అన్న పీక పట్టుకొని మీకు జరిగిన అన్యాయం
కిచెన్లో కిచెన్లో ఈ బాత్రూమ్ టైల్స్, ఈ బాత్రూమ్ టైల్స్ ఇది టూ బై ఫోర్.
ఏం చేసి ఏం చేద్దాం
ఇది కింద ఫ్లోర్, కింద
టూ బై
ఇంకా మేము
ఫ్లోర్ ఇది టూ బై ఫోర్. ఇది ఇది మ్యాట్
సార్ కానీ
ఇట్లా ఇట్లా వేసుకున్నాయి ఇంట్లో.
మన శ్రీనివాసరావు గారు
Two by two by two
వాళ్ళు వెళ్ళిపోయారు.
two by two
వెళ్తే మా అన్నలు కూడా
two by two
చేశారు.
set కాదనమాట.
ఇప్పుడే car ఎక్కాను నేను, శ్రీనివాసరావు గారు ఇక్కడే కూర్చున్నాం.
Wall tiles, bathrooms wall tiles ఇది కూడా సేమ్. ఇది ఎలివేషన్, ఇది బాత్రూమ్ టైల్స్, ఇది కూడా ఎలివేషన్.
వెళ్ళిపోయారు సార్ వాళ్ళు. ఎమ్మెల్యే గారి దానికోసం సార్ నాకు ఫోన్ చేయండి.
కింద వాష్ ఏరియా, వాష్ ఏరియా ఇల్లు కానీ కానీ ఇది వంట బల్ల మీద.
ఏం లేదు స్థలం
ఇది టూ బై టూ రూమ్లో వేసుకున్నాం. ఈ పిల్లర్స్కి
అన్ని రకాల దేవుళ్ళు ఫోటోలు, ప్రతిమలు దొరుకుతాయి.
అన్ని రకాలమైన దేవుళ్ళు ప్రతి ఒక్కటి దొరుకుతుంది.
ఫోన్
కనుదిష్టు, ఆంజనేయ స్వామి ఇవన్నీ ఉన్నాయి. స్వస్తికు వైట్ పార్కింగ్ టైల్స్ అండి. ట్రాక్టర్ ఎక్కిన ఏం కాదు, కారు ఎక్కిన ఏం కాదు, బొలెరో ఎక్కిన ఏం కాదు.
ఎవరో కట్టుకున్నోళ్ళు
హెవీ ఉంటుంది అనమాట, హెవీ ఉంటుంది అనమాట. ఈ పార్కింగ్ టైల్స్ అండి ఇవి. ఇది కారు ఎక్కిన ఏం కాదు, బొలెరో ఎక్కిన ఏం కాదు, టాటా ఏస్ ఎక్కిన ఏం కాదు, ఎంటీ టాటా ఎక్కిన ఏం కాదు, హెవీ ఉంటుంది ఇది. ఇది దీనికి సంబంధించి మా దగ్గర సరసమైన రేట్లు ఉంటాయండి. మా దగ్గర మీకు కావాల్సిన ధరలకి మీకు ఇస్తాము. నేను ఆయన చెప్పిన రేటు కాకుండా మీకు ఒక పది రూపాయలు తగ్గించి ఇస్తాము. మీకు ఖమ్మం రేటు కాడికి మీకు నాణ్యమైన ఇస్తాము. వాప్సా పది రోజులకు మాత్రమే బాక్స్ ఒకరు మిగిలి ఉంది అనుకోండి తీసుకుంటాము. పది రోజులు దాటితే తీసుకోము. అది కూడా మీకు గ్యారెంటీ ఇస్తామండి.
ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయి సార్ మీ దగ్గర?
మా దగ్గర టూ బై టూలు ఉన్నాయండి, టూ బై ఫోర్లు ఉన్నాయి, బాత్రూమ్ టైల్స్ ఉన్నాయి, కిచెన్ టైల్స్ ఉన్నాయి, తర్వాత వాష్ ఏరియా ఉన్నాయి, పార్కింగ్ టైల్స్.
ఓకేనా? కొత్తిల్లు కట్టేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి నిర్మించడానికి పరంజీలోను ఈ తడకలు, పరంజీ తడకలు, పోటుకర్ల అన్నీ మా దగ్గర కిరాయికి లభిస్తాయండి.
అది అది కరెక్ట్.
అమ్మటానికి లభిస్తాయి, కిరాయికి కూడా దొరుకుతాయండి మా దగ్గర. స్టాండ్లు కూడా అండి, స్టాండ్లు, ఎత్తు బల్లాలు అవి కూడా మా దగ్గర లభిస్తాయండి. మీకు కావలసిన రేట్లోనే అందరికాడికి ఒక పది రూపాయలకి తగ్గించిస్తామండి. మా లూర్దు మాత టైల్స్ షాప్ తరఫున అండి మేము ఈ ఆఫర్ ఇస్తున్నామండి మీకు ఈ పండుగ సందర్భంగా.
మిమ్మల్ని సంప్రదించడానికి మీ ఫోన్ నెంబర్.
ఈ అవకాశాలు కూడా ఉన్నాయి.
Nine five four two double zero six double two.
Khammam జిల్లా తల్లాడ మండల పట్టణ ప్రాంతంలో లూర్డ్ మాత టైల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సరసమైన ధరలకి అన్ని రకాల టైల్స్ అందించడం జరుగుతుందంటూ ప్రొపరేటర్ రాయల బాలరాజు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఎస్ న్యూస్ టీవీ ఛానల్ వారికి శుభాకాంక్షలు కూడా దసరా పండుగ సందర్భంగా తెలియజేస్తూ జరుగుతుంది. అసలు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, వీళ్ళు ఇక్కడ ఏమేమి సేల్ చేస్తారు, ఏ విధంగా సరసమైన ధరలకు ఇస్తారు, వారి మాటలో విందాం. సార్ నమస్తే సార్, ఈరోజు దసరా పండుగ సందర్భంగా ఇక్కడికి వచ్చున్నాము.
నమస్తే సార్.
మరి మీ దగ్గర ఏమేమి సామాన్లు దొరికి ఏ విధమైన సరసమైన ధరలకు ఇస్తారు?
ఏమండి, టూ బై టూలు మా దగ్గర దొరుకుతాయండి. టూ బై టూలు, టూ బై ఫోర్లు, పార్కింగ్ టైల్స్, తర్వాత బాత్రూమ్ టైల్స్, కిచెన్ టైల్స్, వంట బల్లాలు అన్నీ దొరుకుతాయండి మా దగ్గర. సరసమైన రేటుకి మీకు ఇస్తామండి. మరి దీని సందర్భంగా అందరికీ సరసమైన రేట్లు ఉంటాయని మేము కోరుకుంటున్నాము.
ఈ దసరా పండుగ సందర్భంగా ఏమన్నా రాయితీలు లాంటివి ఇస్తారా? శుభాకాంక్షలతోనే సరిపెడతారా? మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఖమ్మం కాడికి ఒక పది రూపాయలు తగ్గిస్తామండి మేము.
పెద్ద షాపుల ధరల కంటే కూడా చూసే ఇస్తారంటారు.
అవునండి, అవునండి.
ఇక్కడ
క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ అండి. డబల్ లేరు, సింగిల్ లేరు. తర్వాత ఇవాన్ కంపెనీ ద్వారా మాది ఉంది. తర్వాత కమర్షియల్ మరి వాటర్ ప్రూఫ్ డిజిటల్ డిజిటల్ tiles మా దగ్గర ఉంది. ఫోటోలు అన్నీ కూడా మా దగ్గర లభించినండి మీకు. మీకు సరసమైన రేట్లోనే లభిస్తుంది.
వీటికి ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు గ్యారంటీ ఏమైనా ఉంటుందా సార్? ఏమన్నా చినిగటం పలవటం ఇలాంటివి ఏమైనా జరిగితే
గ్యారెంటీ అని మేము ఇవ్వలేమండి. అయితే గుజరాత్ టైల్స్ అయితే మాత్రానికి అది గ్యారెంటీ అయితే కాదు. మేము ఇచ్చేది అయితే మాత్రానికి వాటర్ అనేది ఇది వాటర్ ప్రూఫ్. వాటర్ ప్రూఫ్ అంటే గోడ అనేది తడపనిది అనమాట. ఇది వాటర్ అనేది కింద పడి సింక్ కాదు, కాబట్టి కిందకి వెళ్ళిపోతాయి అనమాట.
సింక్ అవ సింక్ అవ్వదు
గోడ పాడు కాదు అనమాట.
అంటే నీళ్లు నిలవవు, నీరు అనేది నిలవదు.
నిల నిలవండి, నిలవండి.
ఇంకా మరి మీ కస్టమర్ దేవుడికి మీ ప్రజలకి ఏమైనా శుభాకాంక్షలు మా ఎస్ ఛానల్ ద్వారా చెప్తారా?
ఎస్ న్యూస్ ఛానల్ వారికి మా మా దగ్గరకు వచ్చినందుకు మీకు కృతజ్ఞతలండి, శుభాకాంక్షలు దసరా సందర్భంగా. అదేవిధంగా రెండు రాష్ట్రం వాళ్ళ, తెలుగు రాష్ట్రం వాళ్ళకు కూడా, మహిళలకు కానీ ప్రజలకు కానీ అందరికీ దసరా శుభాకాంక్షలు
మరి మీ కస్టమర్ దేవుళ్ళకి, మీ కాడ ఇంతకుముందు తీసుకునే వాళ్ళకి కానీ వచ్చే వాళ్ళకి కానీ వాళ్ళకు కూడా
అందరికీ అండి. ప్రతి ఒక్కరికి కూడా మాకు వచ్చే కస్టమర్లకు కానీ, గుమ్మస్తాలకు కానీ, మీ మీలాంటి ఛానల్స్ వారికి కానీ, అందరి ప్రతి ఛానల్స్ వాళ్ళకి కూడా దసరా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
విన్నారు కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి నాణ్యమైన సరసమైన ధరలకు లభించే ఈ యొక్క మీకు దగ్గర పట్ల ఉన్న ఈ యొక్క లూర్దు మాత టైల్స్ సంబంధించిన ఐటమ్స్ వాడాలని, దీంట్లో నాణ్యత మన్నికకు నిలువైనవి అని, వీటికి సంబంధించి వాటర్ ప్రూఫ్ కూడా ఉంటాయని, ఇది కంపెనీ వాళ్ళు ఒకవేళ గ్యారంటీ ఇస్తే అదేవిధంగా మేము కూడా ఇస్తామని, అందరికంటే కూడా రేట్లు సరసమైన ధరలకు అందిస్తామని చెప్పేసి ప్రొపరేటర్ రాయల బాలరాజు ఎస్ న్యూస్ టీవీ ఛానల్కి తెలియజేయడం జరిగింది. మరొకసారి వీరి కస్టమర్ దేవుళ్ళకి, అదేవిధంగా లూర్దు మాత స్టైల్స్ యాజమాన్యం వారికి మా ఎస్ న్యూస్ టీవీ ఛానల్ తరఫున ప్రత్యేకంగా విజయదశమి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.